హాయ్ అండి, ఈ వీడియోలో నార్మల్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలనేది ప్రాసెస్ చూపిస్తున్నాను. చూడండి, ఆర్మ్ లూజ్ కూడా చక్కగా ప్లస్ మార్క్ వచ్చిందనమాట. మీకు కనుక ఈ వీడియో ఫుల్ వీడియో చాలా ఈజీగా చూపిస్తున్నాను అనమాట. చిన్న చిన్న టిప్స్ తోటి చక్కగా ఎగుడు దిగుడు రాకుండా ఫ్రంట్ హ్యాండ్స్ దగ్గర నుంచి ఇక్కడ నడుము దగ్గర కూడా నడుము బెల్ట్, షేప్ బెల్ట్ ఎంత నీట్గా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా ఫస్ట్ కట్ చేసుకున్నది ఇలాగ ఫోల్డ్ చేసి పెడతాం కదా, నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ చివరి వైపు స్టిచ్ చేస్తాను అనమాట. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తాను. ఈ విధంగా స్టిచ్ చేస్తే అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్యాటర్న్ అనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో స్టిచ్ చేస్తారు. బ్లౌజ్ అనేది ఎవరిది వాళ్ళదేనండి. సో ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్కి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాను అనమాట వన్ సైడ్, అలానే సెకండ్ టైం కూడా అంటే డబల్ స్టిచ్ చేస్తాను అనమాట. దీని పక్కనే ఇంకో హ్యాండ్ కూడా పెట్టేసి స్టిచ్ చేస్తే మనకి టైం అనేది సేవ్ అవుతుంది, పద్దాక ఈ దారం అనేది కట్ చేయకుండా. ఈ విధంగా రెండో సైడ్ కూడా రెండు కలిపి ఒకేసారి స్టిచ్ చేసేసుకుంటే టైం సేవ్ అవుతుంది అనమాట. కరెక్ట్గా మీరు టైం పెట్టుకోండి, హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను ఈ వీడియో మీకు జస్ట్ 12 మినిట్స్లో చూపిస్తున్నాను కానీ 11 అలా చూపిస్తున్నాను కానీ 12 అరగంటలో కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఫాస్ట్గా కుట్టగలిగితే 15 మినిట్స్లో కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నడుం బెల్ట్కి వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాను. నడుం బెల్ట్ వేయటం కన్నా ముందు బ్యాక్ పార్ట్కి ఈ విధంగా డార్సులు వేసాక నడుం బెల్ట్ వేస్తే, నడుం బెల్ట్ వేసాక మనకి కుచ్చు పెట్టి I mean ఇలా ఫోల్డ్ చేయాల్సిన పని ఉండదు అనమాట. అక్కడ ఎత్తుగా కనపడదు ఇలాగా మనకు కనుక స్టిచ్ చేస్తే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్స్ ఉపయోగపడతాయి. సో ఫస్ట్ హ్యాండ్స్ రెండు వైపులా స్టిచ్ చేసేసాము, డబుల్ స్టిచ్. ఇప్పుడు నడుం బెల్ట్ అటాచ్ చేసేస్తున్నాను అనమాట. డార్స్ వేసేసుకొని రెండు వైపులా. ఈ నడుం బెల్ట్కి ఏంటంటే వన్ సైడ్ స్టిచ్ వేసేసి అటాచ్ చేసేసి లోపలికి ఫోల్డ్ చేసేస్తే హెమ్మింగ్ మాత్రమే చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఈ స్టెప్స్ ఫాలో అయితే ఏ బ్లౌజ్ అయినా ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో యూట్యూబ్ మూలన ప్రతి ఒక్కళ్ళు చక్కగా మిషన్ స్టిచ్ చేసుకుంటున్నారండి వాళ్ళ బ్లౌజులు వాళ్ళే. ఇంకా నేర్చుకునే వాళ్ళు ఎవరికన్నా ఉంటే ఈ బ్లౌజ్ వీడియో అనేది ఉపయోగపడుతుంది. నేను స్టిచ్ చేసేటప్పుడే, కట్ చేసేటప్పుడే ఇలా మార్కింగ్ అనేది పెట్టేసేస్తానమాట. కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉందండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీకు కనుక నచ్చితే. ఈ బ్లౌజ్ సైజ్ అయితే 36 సైజ్ బ్లౌజ్ అనమాట. ఓన్లీ టేప్ మెజర్మెంట్ తోటి కట్ చేశాను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ విధంగా ఇలాగ డార్ట్స్ వేసేసుకోవడమే. మెయిన్ డార్ట్స్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు. ఇక్కడ ఆల్రెడీ 2.5 ఇంచులు మార్క్ చేశాను కాబట్టి దాని ప్రకారం స్టిచ్ చేసేస్తున్నాను. ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు 2.5 ఇంచులు, మెయిన్ డార్ట్స్ వచ్చి 2.5 పెట్టుకోవచ్చు, ఇంకా 3 కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆర్మ్ హోల్ వైపు ఒక డార్స్ అనమాట. ఇది 3.5 ఇంచ్ నుంచి 4 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇలా 3 డార్స్ కంప్లీట్ అయిపోయినాక షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ ఏంటంటే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ 2 పీసెస్ కట్ చేశాను. ఇగోండి, ఇవి అంటే డబల్ లేయర్ వచ్చే విధంగా కట్ చేశాను. అలానే ఇది ఒక్కటే కాకుండా మనం కొంచెం స్టిఫ్నెస్ కోసం నేను ఇంకో క్లాత్ కూడా యాడ్ చేశాను. ఇలా ఎదురు బెదురు పెట్టుకుంటే ఏంటంటే మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇదంటే వన్ సైడ్ బొటీస్ వచ్చినాయి కాబట్టి ఇంకో సైడ్ ప్లెయిన్ కాబట్టి తిరగా మరగా తెలుస్తుంది. అదే నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, ఇలా ఎదురు బెదురు పెట్టుకుంటే మీకు షేప్ బెల్ట్ రెండు ఒకే వైపు వేసేసకుండా, అలానే ఒక్కొక్కసారి డార్స్ కూడా ఒకే వైపు వేసేస్తాం, అలా కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే షేప్ బెల్ట్ మంచివి మంచి వైపు పెట్టాను. ఇంకో క్లాత్ వేయాలనుకున్నది ఇలా లోపల సైడ్కి వైపు పెట్టి మూడింటిని కలిపి ఇలా అటాచ్ చేసేస్తున్నాను. మెయిన్ డార్స్ వీటిల్లో కలపలేదు, అది ఫోల్డ్ చేసి బయటికి పెట్టాను అనమాట. ఇదిగోండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మెయిన్ డార్స్ వీటిలో కలపకూడదు, ఇలాగా ఫోల్డ్ చేసి బయట వైపు పెట్టాలి. ఇప్పుడు ఇలాగా మూడింటిని అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొచ్చేసేసి ఈ షేప్ బెల్ట్ రెండు ఈ విధంగా పెట్టేసేసి ఈ చివరి వైపు ఫోల్డ్ చేయాలన్నమాట. ఈ విధంగా అటాచ్ చేసేసేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇటువైపు అటాచ్ చేసాము, మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఉంది. ఇప్పుడు చివరి వైపు స్టిచ్ చేసాము. ఇప్పుడు ఇలా రివర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 2-3 టైప్స్ లాగా వేస్తారండి షేప్ బెల్ట్, ఎవరి అలవాటు వాళ్ళది. నేనే 2-3 రకాలుగా వేస్తాను. ఒక్కొక్కసారి కింద వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను, లేదు ఇలా కరెక్ట్గా సూట్ అవుతుంది అనుకుంటే మన కొలత ప్రకారం కుడితే ఇలా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ ప్రకారం అనుకోండి కొంచెం ఎగుడు దిగుడు వచ్చినా ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసుకుంటే ఇలాగ నీట్గా స్టిచ్ చేసేసుకున్న మొత్తం జాయిన్ చేశాక ఎగుడు దిగుడు రాకుండా ఉంటే పర్ఫెక్ట్ కటింగ్ అనమాట. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసేస్తే నీట్గా ఉంటుంది. ఇలానే ఇంకొక షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఒకసారి ఇలా సరి చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. చూడండి, ఎగ్జాక్ట్గా డార్స్కి డార్స్, షేప్ బెల్ట్కి షేప్ బెల్ట్, నెక్ కూడా పర్ఫెక్ట్ రౌండ్లోగా వచ్చిందనమాట. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఉక్స్ పట్టి వేసేసాను, కాజా పట్టి వేయటం చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ రెండు ఒకలానే వేయచ్చు, కాకపోతే ఉక్స్ పట్టి లోపలికి ఫోల్డ్ చేస్తాం, షేప్ బెల్ట్ వైపు నుంచి ఉక్స్ పట్టి వేస్తాం, మెడ దగ్గర నుంచి కాజా పట్టి వేస్తాం. ఫస్ట్ ఇలా అటాచ్ చేసేసిన తర్వాత దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేయాలి. ఇది కూడా చివరి వరకు వేసుకుంటే డబల్ స్టిచ్ వేసినప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉంటుంది. డబల్ స్టిచ్ వేసుకోవాలి కాజా పట్టి. ఇదిగోండి పక్కన ఒక స్టిచ్ వేసాక మధ్యలో కాజాలు కుట్టుకుంటాం అనమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి సరి చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ కంప్లీట్ అయిపోయినాయి స్టిచ్ చేయటం. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మనం నడుం బెల్ట్ వేసి రెడీలో పెట్టుకున్నాం కాబట్టి షోల్డర్స్ జాయింట్ చేసేయటమే. షోల్డర్స్ డబల్ స్టిచ్ జాయింట్ చేయాలండి ఎప్పుడు కూడాను. ఇలా షోల్డర్స్ రెండు వైపులా డబల్ స్టిచ్తో జాయింట్ చేసేసిన తర్వాత మెడపట్టి వేసుకోవాలన్నమాట. మెడపట్టి అనేది మన ఇష్టము, మనం హెమ్మింగ్ చేసుకునే విధంగాను వేసుకోవచ్చు, లేదు అంటే డబల్ స్టిచ్తో డైరెక్ట్ స్టిచ్ చేసేసుకోవచ్చు. నేను ఈ బ్లౌజ్కి ఏంటంటే మెడపట్టీని హెమ్మింగ్ చేసే మాదిరి వేద్దాం అనుకుంటున్నాం. ఆల్రెడీ క్రాస్ పీసెస్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటాం కదా. ఇలా క్రాస్ పీస్ కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇలాగా సేమ్ ఇలాగా ఎగుడు దిగుడు లేకుండా అటాచ్ చేసుకున్నాం అనుకోండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను ఏ విధంగా వస్తుంది అనేది. ఎగుడు దిగుడు లేకుండా అటాచ్ చేస్తే ఏంటంటే ఇలాగా ఎగుడు దిగుడు కింద వస్తుంది, సేమ్ ప్లేస్ రాదు సమానంగా. అలా కాకుండా అక్కడ అటు ఒక పావించు ఇటు ఒక పావించు ఎక్సెస్ ఉంచి ఈ విధంగా జాయింట్ చేస్తే కరెక్ట్గా సరి సమానంగా వస్తుంది అనమాట. ఇప్పుడు మెడపట్టి వేసేసుకోవడమే నెక్కకి. ఎలాగో క్రాస్ కానీ కట్ చేసాం కాబట్టి ఎక్కడ కుచ్చులు అనేది పెట్టవసరం లేదు. దానికన్నా ముందు నేను హెమ్మింగ్ కోసం అటాచ్ చేస్తున్నాను కాబట్టి హెమ్మింగ్ సన్నగా వస్తేనే అందం అనమాట. మెడపట్టి కొంచెం సన్నగా ఉండడానికి ఇష్టపడతారు, అందుకని చెప్పి నేను ఒకవైపు ఫోల్డ్ చేసేసి దీని మెడ మొత్తానికి ఒకసారి అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ మనం క్రాస్ పీస్ తీసుకున్నాం కాబట్టి ఎక్కడా కూడా నేను కుచ్చు అనేది పెట్టవసరం లేదు, పెట్టలేదు కూడాను. ఇలాగ మెడ చుట్టూతూ ఒకసారి అటాచ్ చేసుకొచ్చేసేయాలి మెడపట్టీని. తర్వాత లోపలికి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఎందుకంటే రౌండ్ దగ్గర కూడా నీట్గా ఎక్కడా కుచ్చు పెట్టాల్సిన పని లేకుండా అటాచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు రౌండ్స్ దగ్గర చిన్నగా కట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల వైపుకి నెక్ ఫోల్డ్ చేసినప్పుడు నీట్గా వస్తుంది అనమాట, తిత్తులు లేకుండాను. ఇలా రౌండ్స్ దగ్గర మొత్తము కూడా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకొని ఇలాగ లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. మనం స్టిచ్ చేసాం కదా, అది దాని మీద కుట్టుపడే విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం లోపలికి ఫోల్డ్ చేసి దీని అంతటిని హెమ్మింగ్ చేసుకుంటాం సూది దారంతో. మీకు లేదు అనుకుంటే దీని మొత్తాన్ని లోపలికి ఫోల్డ్ చేసి డబల్ స్టిచ్ వేసేసుకుంటే గట్టిగా ఉంటుందన్నమాట. మనం వాషింగ్ మిషన్స్లో వేసిన హెమ్మింగ్ అది ఊడిపోకుండా ఉంటుంది. హెమ్మింగ్ కూడా టెక్నిక్ ఉంటుందండి. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు హెమ్మింగే కావాలనుకుంటారు బ్లౌజులకి.
స్టిచ్ చేస్తే నచ్చదంటారు కొంతమంది ఉంటారండి హెమ్మింగ్ ఇష్టపడే వాళ్ళు. వాళ్ళ కోసం ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు మొత్తాన్ని లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. దీని మీద కావాలి అనుకుంటే ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు ఇలాగా, కానీ నేను స్టిచ్ వేయట్లేదు. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి హ్యాండ్ని ఇలా హాఫ్కి పెట్టేసేసుకొని షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర ఇది ఉండే విధంగా చూసుకొని హాఫ్ హాఫ్ అటాచ్ చేయాలన్నమాట. నేనైతే ఎప్పుడు కూడా హ్యాండ్ హాఫ్ హాఫ్ అటాచ్ చేస్తాను. ఒకవేళ ఏమైనా ఎగుడు దిగుడు అయితే ఆర్మ్ హోల్స్లో వెళ్ళిపోతుంది. కానీ మనం షోల్డర్ పాయింట్ మటుకు కరెక్ట్గా పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటాం, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్కి లోతు తీసుకుంటాం, అలానే ఆర్మ్ హోల్ దగ్గర ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తాం అనమాట. సో ఇలాగ హాఫ్ కరెక్ట్గా వచ్చింది చూసారు కదా. అటాచ్ చేసేటప్పుడు ఇక్కడ ఎక్కడైతే మనం stitching పాయింట్ తీసుకున్నామో అక్కడికే ఈ కట్స్ వచ్చినాయి కాబట్టి కరెక్ట్గా వచ్చిందనమాట, ఎగుడు దిగుడు రాకుండా హ్యాండ్ అనేది. ఇప్పుడు ఇటువైపు తిప్పు కూడా ఒక స్టిచ్ వేసేసి ఇక్కడ జాయింట్ దగ్గర కలవాలి, కొంచెం అవతల వైపు నుంచి స్టిచ్ చేయాలన్నమాట. అప్పుడు ఇక్కడ కొంచెం బుట్టల్లే లెగదు. ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి, డబల్ స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్, షోల్డర్, అలానే సైడ్ జాయింట్ కూడా మనం ఒక 4 కుట్లు వేస్తాం కాబట్టి పాదం వెడల్పుతో ప్రాబ్లం లేదు. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసేసిన తర్వాత మనం stitching పాయింట్ ఉంటుంది కదా, దాని ప్రకారం ఒక స్టిచ్ వేసేసుకొని దాని పక్కన పాదం వెడల్పుతోటి ఒక 4 స్టిచ్లు అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం అటాచ్ చేసేటప్పుడు చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి స్టిచ్ చేసాము, ఇక్కడ ఆర్మ్ హోల్లో ప్లస్ మార్క్ వచ్చింది. అలానే సైడ్ జాయింట్ దగ్గర, నడుం బెల్ట్ దగ్గర, షేప్ బెల్ట్ దగ్గర ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇలా వచ్చిందంటే మనం కటింగ్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. చూడండి, ఎక్కడ ఎగుడు దిగుడు అవ్వకుండా కరెక్ట్గా వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, అలానే ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. వీడియోస్ తప్పకుండా మీకు అర్థమయ్యే విధంగా ఉంటాయి. చూడండి, చక్కగా ప్లస్ మార్క్ వచ్చింది. అలానే నడుం బెల్ట్, షేప్ బెల్ట్ దగ్గర ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వచ్చిందనమాట. ఇదనమాట stitching. ప్లీజ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. లైక్ అయితే చేయండి, వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.